నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శనివారం భక్తాదులు భారీ ఎత్తున గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వివిఎస్ శర్మ కుటుంబ సభ్యులు, భక్తాదులు భారీ ఎత్తున పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. భక్తాదుల సౌకర్యం కొరకు దాతలు స్వామివారి భక్తాదులు అల్పాహారం, మజ్జిగ, మంచినీరును అందించారు. వారందరికీ స్వామివారి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని భక్తులు ఆశీర్వదించారు.
గోవింద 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 లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.
బాగున్నారు బాగున్నారు మీరు బాగున్నారు. గోవింద.
హలో, జై శ్రీరామ్. అందరూ వచ్చి పానకం తీయాల్సిందిగా కోరుకున్నాం భక్తులారా. హలో.
నాయకులకు గోవింద, ఏడేడు లోకాలు ఏలేటి వాడి పాద పద్మాలకు గోవింద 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 గోవింద. శ్రీమద్ లక్ష్మీ.
సైడ్ తీయండి, సైడ్ తీయండి మా బాబు, సైడ్ తీ. కొట్టేయండి సార్, కింది కింది కొట్టేయండి, కొట్టేయండి గట్టిగా గట్టిగా.
ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గుమ్మరోలపల్లి గ్రామంలో ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి ప్రసిద్ధ నారసింహ క్షేత్రానికి ఉప ఆలయమైనటువంటి శ్రీ కాటమురాయుడుగా, కదిరి నారసింహుడుగా, కొండలరాయుడుగా ఈ కదిరి పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో కుమ్మరవాళ్ళపల్లి గ్రామంలో శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు చెంచులక్ష్మి సమేతంగా వెలియడం జరిగింది. స్వామివారి పూర్వ వైభవం కోసం స్వామివారు ఇదే కొండ పైన మొదట కాలు మోపారని, అందుకనే కాలక్రమేణా ఈ పట్టణానికి, ఈ ప్రాంతానికి ఖాద్రీపురం అనే పేరు వచ్చిందని ఖాద్రీ పురాణంలో కూడా పేర్కొనబడింది. అందులో భాగంగానే ఇటువంటి ప్రసిద్ధ నవనరసింహస్వామి క్షేత్రానికి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు జన్మించినటువంటి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి తిరి
నరసింహాయ. ప్రపంచ పా ప్రపంచ ప్రాచుర్యం పొందినటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. అక్కడ నుంచి సుమారు కుమరవాండ్లపల్లి మూడు కిలోమీటర్ల కుమరవాండ్లపల్లిలో నరసింహస్వామి కదిరికొండపై శ్రీవారు పాదం మోపినారని శ్రీవారి భక్తులు విశ్వాసం. ఈ కండలోనే నరసింహస్వామి వారు ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క బంధువు ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రసాదం డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ కుమరవాన్లపల్లి భక్తులకి ప్రత్యేకంగా, అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులకు కూడా శ్రీ కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని మనసుగా కోరుకుంటూ, అదేవిధంగా శ్రీ నరసింహస్వామి సేవా సమితి సందర్భ సేవా సమితి వారి ఆధ్వర్యంలో అందరికీ కూడా ప్రతి ఒక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓం నమో నరసింహాయ.
జై నరసింహ.
ఇక్కడ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మేము అన్నదాన కార్యక్రమం చేస్తామనే విధంగా ముందుకు చేసినటువంటి భక్తాదులందరికీ కూడా నరసింహస్వామి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. సోస్తాదికొండ గిరి ప్రదక్షిణ ఇది ఐదవసారి. ఫస్ట్ సారి వచ్చేసి మూడు వందల మంది, రెండవసారి ఐదు వందల మంది, నాలుగోసారి పదహైదు వందల మంది, ఇప్పుడు మూడు వేల మంది ఈరోజు గిరి ప్రదక్షిణ చేసినారు.
ఓం నమో నరసింహాయ. శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణలో భాగంగా ఈ ఐదో ఐదో గిరి ప్రదక్షిణలో భాగంగా ఈరోజు కదిరి పూర్వ ప్రముఖులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. దీంట్లో భాగంగా కదిరి కదిరికి చెందినటువంటి దేవస్థానం అధికారులు అన్నదాన కార్యక్రమం కానీ దాంట్లో భాగంగా కదిరి పూర్వ ప్రజలు కూడా దీన్ని సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఓం నమో నరసింహాయ. జై శ్రీరామ్.
ఉండే ఉండే ఏం కాదు.